నమస్తే, welcome to dot news. నేను మాణిక్. ఆయనకు ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఎక్కువే. ఎక్కడికైనా వస్తే రోడ్లు నిండిపోతాయి. ఆయన మాట్లాడితే జనాలకు పూనకాలే. ఎందుకంటే ఆయన కూడా పూనకం వచ్చినోడిలా ఊగిపోతూ పంచ్ డైలాగులతో గుండెల మండేలా రగిలిస్తాడు. కానీ అతడి షో జరిగినంతసేపు కూడా ఆ స్పార్క్ కంటిన్యూ చేయలేడు. వెంటనే తనే ఆర్పేస్తాడు. అదే అతడి పొలిటికల్ స్టంట్ స్టైల్. అభిమానులు అంతమంది ఉన్నా వాళ్ళతో కనెక్ట్ కాలేకపోతున్నాడు. ఎమోషనల్గా లాక్ చేయలేకపోతున్నాడు. ఎంతసేపు సీఎంను తిట్టడమే తప్ప ఓటర్ల మనసు గెలుచుకోలేకపోతున్నాడు. ఏంటిది? ఆయనకి ఎందుకు ఈ పరిస్థితి? తిట్లతో ఓట్లు సాధ్యమా? కంటెంట్ లేని కటౌట్లతో యూజ్ ఏంటి? ఇదే ఏపీ ఓటర్ క్వశ్చన్. అది పవన్ అంటే. అర్రే, నువ్వు ఒక లీడర్, ఒక పార్టీకి చీఫ్, ఒక పెద్ద హీరో ఎలా ఉండాలి? ఎంతమందికి స్ఫూర్తిదాయకంగా నిలవాలి? మరి ఎలా ఉన్నారు? జస్ట్ ఒక్కసారైనా చెక్ చేసుకున్నారా? ఒక్కసారైనా మీరు ఏం మాట్లాడుతున్నారో రివైండ్ చేసుకున్నారా? కనీసం ఏది మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో, ఎప్పుడేం చెప్పాలో కూడా తెలియని పవన్ కళ్యాణ్ అని మీ ఫ్యాన్సే చెప్పుకుంటున్నారు సార్. మిమ్మల్ని ఆరాధించే అభిమానులు కూడా అబ్బే అతడిలో విషయం లేదంటున్నారు. మాటలే తప్ప చేతల్లో శూన్యం అంటున్నారు. ఇలాగైతే ఎలా సార్? సినిమాలు ఓట్లు రాల్చవు, పంచ్ డైలాగులు పవర్ ఇవ్వవు. జస్ట్ ప్రజల చెవులను తాకుతాయి కానీ గుండెలను హత్తుకోలేవు. యుద్ధంలో దిగిన తర్వాత విజయమో వీరస్వర్గమో అనుకున్నప్పుడు ఆ స్థాయిలో పోరాడాలి. యుద్ధభూమిలో ఒక మాట, బయటున్నప్పుడు మరో మాట, ఎప్పటికప్పుడు కొత్త మాటలు వీరత్వం శూరత్వం అనిపించుకోవు. మీటింగులకు వస్తున్న జనమంతా ఓట్లేస్తారనుకుంటే అంతకంటే అవివేకం ఇంకోటి ఉండదు. ఇప్పుడు ఆ నిజం కూడా పవన్కు తెలిసింది. అయినా పొలిటికల్ లౌక్యం అబ్బలేదు, యుద్ధ నైపుణ్యం అలవాటు కాలేదు. ఎంతసేపు ప్రత్యర్థిని ఉరికిస్తా, పరిగెత్తి కొట్టిస్తా, చీల్చి చెండాడుతా లాంటి తిట్లు ఎంతవరకు ప్లస్ అవుతాయో పవన్కే తెలియాలి. తిట్లు కొన్నిసార్లు మాత్రమే బాగుంటాయి. ప్రతిసారి అదే తారక మంత్రంగా జపిస్తే జనాల్లో నువ్వో పలచన అవుతావు పవన్. ఈ ముక్కని పక్కనే ఉన్న వాళ్ళు కూడా నీకు చెప్పలేనంత, నువ్వు వినలేనంత స్థాయిలో ఉన్నావని నీ అనుచరులే డాట్ న్యూస్తో చెప్పారు. ఇలాగైతే పొలిటికల్గా నీ మైలేజ్ ఎప్పుడూ మైనస్లోనే ఉంటుంది. దీన్ని ప్లస్ చేసుకోవాలి, కానీ నువ్వే హెడేక్ అయితే ఎలా అని నీ జన సైనికులు, నీ వీర మహిళలే టీ తాగుతూ పిచ్చాపాటి చెప్పుకుంటున్నారు.
Bengal C M Mamata Banerjee emotional leader. ఆమె ఏదైనా సభలో మాట్లాడితే ఒక్క పదం మిస్ అవ్వకూడదు. చెవులు రిక్కించి వింటారు. కటౌట్ చిన్నదే కానీ కంటెంట్ అన్లిమిటెడ్. అందుకే మమత అంటే మోడీ కూడా ఆచితూచి మాట్లాడతారు. కానీ మీరేంటి పవన్? అభిమానులు ప్రజలతో ఎమోషనల్గా కనెక్ట్ కావాలి కానీ ఎడాపెడా తిడుతూ కూర్చుంటే ఓట్లు వేస్తారా? సినిమాలో ఎలాగూ నటిస్తారు. ఐదు సెకండ్ల సీన్ కోసం గంట సేపైనా నటిస్తారు. రెండున్నర గంటల సినిమా కోసం ఏడాది పాటు నటిస్తూనే ఉంటారు. మరి ఐదేళ్ల పాలన కోసం ఎంతగా జీవించాలి, ఎంత కష్టపడాలి? బట్ మీరు అదేం వర్కౌట్ చేయడం లేదు, చేయలేదని తెలుస్తోంది కూడా. సినిమాల మాదిరిగానే ఇక్కడ కాసేపు నటిస్తే చాలు ఓట్లు పడతాయి, ఎమ్మెల్యే అవ్వొచ్చు అనుకుంటున్నారేమో. అదంతా ఈజీ కాదు సార్. రీల్ వేరు, రియల్ వేరు. షూటింగ్లో సీన్ పడకుంటే రీషూట్ చేయొచ్చు. బట్ పొలిటికల్ ఫీల్డ్లో వేసిన ఒక్కసారి వేసిన ఓటు వెనక్కి రాదు. మారిన మనసును మార్చలేరు. పోగొట్టుకున్న ఓటు మన దరి చేరదు. రీపోలింగ్ అన్ని చోట్ల సాధ్యం కాదు. రీషూట్ చేసినంత ఈజీ కాదు. ఓట్లు కొల్లగొట్టడమైనా, ఓటర్ల మనస్సు నీ వైపునకు తిప్పుకోవడమైనా. ఫ్యాన్స్ చూసుకుంటారులే అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఏమైంది? Just rewind. కూటమి గెలిపిస్తుందనుకుంటే నువ్వు నిలబడిన పిఠాపురంలోనే ఎంత పోరు నడుస్తుందో తెలియంది కాదు. ఒక మహిళపై పోటీ చేస్తూ హైదరాబాదు నుంచి జబర్దస్త్ బ్యాచ్ను తెప్పించుకున్నప్పుడే నీ పరువు పోయిందని పిఠాపురం మొత్తం చెప్పుకుంటున్నారు సార్. వంగాగీత ఒక్కరే తిరుగుతున్నారు. సింగిల్గా శివంగిల పిఠాపురం మొత్తం చుట్టుపారేస్తున్నారు. మీరు మాత్రం ఫ్యామిలీని, కామెడీ గ్యాంగ్ను వెంట పెట్టుకుని మీ గెలుపు వర్మ చేతిలో పెట్టి ఎండకు తిరగలేక జగన్ను తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతూ ప్రచారం చేస్తున్నారు. అసలు మీరు వెళ్ళే దారి సరైందేనా అని ఒక్కసారి ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది. ఎందుకంటే మీకు చెప్పేవాళ్ళు ఎవరూ లేరు, చెప్పాలనుకున్నా చెప్పలేరు కూడా. చెప్పినా మీరు వినరని వాళ్లకు తెలుసంట. అందుకే మీ పార్టీలో మీరు చెప్పిందే వేదం, చేసిందే శాసనం. మీరేం చేస్తారో ప్రజలకు వివరంగా చెప్పండి, ఎమోషనల్గా కనెక్ట్ అవ్వండి. అంతేకాని ఊరికే ఊగిపోవడం, నోరు నొప్పి పుట్టేలా అరవడం, టీవీల్లో బాగా చూపిస్తారని భారీ డైలాగులు కొట్టడం రాజకీయ నాయకులకు ఉండాల్సిన లక్షణం కాదు. ఇంకా చెప్పాలంటే మీకు పొలిటికల్ ఫీల్డ్లో బేసిక్స్ కూడా తెలియవని, రాజకీయాల్లో మీరింకా ఎల్కేజీలోనే ఉన్నారని మీ జన సైనికులే చెబుతున్నారు సార్.